Hi friends, అందరికీ నమస్కారం. Welcome to YouTube channel. నా పేరు మురళి. ఈరోజు మనము ఈ అవేర్నెస్ ప్రోగ్రాంలో అంటే చోకింగ్ అంటే ఏదైనా తినేటప్పుడు అవి గొంతుకులోట టిక్కిండిపోయినప్పుడు అట్లాంటి పరిస్థితులోట మన ఎవరైనా ఎవరికైనా అవ్వచ్చు ఈ పరిస్థితి. ఎందుకంటే ఆ గొంతుకులోట ఉండేటప్పుడు మనకి ఊపిరి అందకపోవడము, దానివల్ల మనకి కలర్ చేంజ్ అయిపోతుందండి ముఖం మొత్తము. అలాంటప్పుడు మనము చనిపోయే అవకాశం ఉంటుంది. అందు గురించి ఇది ఎట్లా ఈ ప్రాబ్లంని క్లియర్ చేయాలంటే, ఇది దీనికి ఏంటంటే FBO అని ఒక, FBO అంటే ఫారెన్ బాడీ ఎయిర్వే అబ్స్ట్రక్షన్ అని అంటారు. ఎలాగ మనం అది క్లియర్ చేయాలంటే, ఫస్ట్ ఎవరైతే ఈ ప్రాబ్లంతో ఉన్నారో వాళ్ళకి are you choking, are you choking అని మన భుజాల పైన 3 సార్లు కొట్టాలి. అప్పుడు అది అప్పటి నుంచే ట్రీట్మెంట్ ఏంటంటే స్టార్ట్ అవుతుంది. అలాంటి అప్పటికి అతను ఈ పరిస్థితిలో అతను మాట్లాడలేడు కాబట్టి మన కుడిసెయ్య మామూలుగా ఒక ముట్టి కడతాం కదా, అలా ముట్టి పెట్టేసి మన రిబ్స్ కింద జైపడి ప్రాసెస్ ఇంటెక్ అని ఉంటుంది. అక్కడ మనము ఈ ముట్టి బంద్ చేసిన తర్వాత ఆ ముట్టి కాని మీద పెట్టేసి ఏదైతే మనది మాస్టర్ హ్యాండ్, ఆ మాస్టర్ హ్యాండ్ ముట్టి బంద్ చేసి ఇంక వేరే దీంతో మనము రోల్ చేయాలన్నమాట. అంతకు ఫస్ట్ ఏంటంటే are you okay అనేసి ఆ గొంతుకు దగ్గర అతను రెండు చేతులు వెనక్కి పెట్టేసి కాళ్ళు మధ్యలో మన అతను రెండు కాళ్ళ మధ్యన మన కాళ్ళు పెట్టేసి గట్టిగా అతను పట్టుకొని ఒక ముట్టి, అది చెప్పాను కదా ఫస్ట్ మన రైట్ హ్యాండ్ అయితే రైట్, లెఫ్ట్ హ్యాండ్ right hand తోటి ముట్టి బంద్ చేసి ఆ ముట్టి చేసి ఆ జైపడి ప్రాసెస్ ఇంటెక్ ఆ కింద చేసి మనము రోల్ చేయాలి. అతనికి వంచేసి మనం గట్టిగా అంటే ఫస్ట్ ఏదైతే ముట్టి బంద్ చేసామో ఆ బంద్ చేసింది, ఆ బంద్ చేసిన పైన మన ఇంకొక చెయ్యి పెట్టేసి ఆయనకి రోల్ చేయాలన్నమాట. రోల్ చేసామనుకో 4-5 టైమ్స్ రోల్ చేయాలి. అప్పటికి కూడా రాలేదు, అదే ఆ గొంతులోటి ఉన్నది. ఆ సందర్భంలో మనం ఏం చేయాలంటే మళ్ళీ అతనికి కిందకి వచ్చి అంటే కింద పడుకుని పెట్టిన తర్వాత అప్పటికే అతనికి ఊపిరి అందదు. అతనికి ఏంటంటే కింద పడుకుని పెట్టి CPR ఇవ్వాలి. ఇది కంపల్సరీ అండి. CPR ఇస్తే ఆ గొంతుకులోపు ఉన్నది ఏంటంటే గట్టిగా మనం ప్రెస్ చేయడం వల్ల ఆ గొంతుకులోపు ఏదైతే ఉంటుందో బయటకు వచ్చే అవకాశం ఉంటుంది. అతను ప్రమాదం నుంచి తప్పించుకునే అవసరం ఉంది. అప్పటికీ అవ్వలేదు, మళ్ళీ మనం ఏంటంటే చోకింగ్ ఇవ్వాలి. చోకింగ్ ఇచ్చి మళ్ళీ CPR ఇస్తూ ఉండాలి. ఇది కంటిన్యూ చేస్తుండాలి, ఎందుకంటే హాస్పిటల్ తీసుకెళ్ళిన వరకు ఈ ప్రాసెస్ చేస్తుంటే ఎవరికైతే ఈ ఇబ్బందులు ఉన్నారో వాళ్ళు బతికే అవకాశం ఉంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్కి. ఇట్లాంటి చాలా వీడియోస్ నేను చేస్తూనే ఉంటాను. ఓకే.